పెన్షనర్ల విజయవాడ మార్చ్, పెన్షన్ మార్చ్ అనమాట. విజయవాడలో పెన్షన్ మార్చ్ అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకు సంబంధించి పెన్షన్ మార్చ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాలాజీ పఠాన్, కరిమి రాజేశ్వరరావు కోరారు. సెప్టెంబర్ ఒకటిన విజయవాడలో పెన్షన్ మార్చ్ నిర్వహిస్తున్నట్లయితే తెలపడం అయితే జరిగిందనమాట. అంటే మనకి రేపు ఉదయం రేపు ఉదయం పది గంటల నుంచి విజయవాడలో ఈ పెన్షన్ మార్చ్ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా ఈ దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో ప్రభుత్వానికి మన సత్తా ఏంటో తెలియాలన్నట్టుగా వీరైతే మాట్లాడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం వీరికైతే న్యాయం చేయాలని చెప్పేసి పెన్షన్ మార్చ్ అయితే నిర్వహిస్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.